ఒక్కొక్కడు ఓవర్ స్పీడ్.
ఓవర్ స్పీడ్ అయితే అసలు మనం చెప్పలేని బాగా అసలు దానికి సంబంధం లేకుండా అయిపోయింది. పిల్లలు ఉన్నారా లేకపోతే వెనకాల ఫ్యామిలీతో ఉన్నాము వాళ్ళు వాళ్ళు కూర్చో సంబంధం లేకుండా స్పీడు స్పీడ్ బ్రేకర్తో సంబంధం లేదు, సిగ్నల్తో సంబంధం లేదు, ఏం సంబంధం లేదు, కొడుతూనే ఉన్నారు. బండి ఫాస్ట్ పోవాలి, డెస్టినేషన్ పోవాలి, ఇది ఒకటే.
మరి టెస్ట్ చేసింది కదా, ఆ ముందు సిగ్నల్ పడ్డా కూడా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి బ్రేక్ కొట్టబోయాడు.
అంతే.
అది ఇది ఒక్కళ్ళు వాడు సిక్స్టీ సెవెంటీ కొడతాడు.
ఈ ఈ ఈ
ఇప్పుడు ఈ అంగానికి వీడియో కాల్ స్టార్ట్ చేశారు.
అవును.
తిరిగి పెట్టి వాడు వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు.
ఇప్పుడు ఇదో పెద్ద న్యూసెన్స్ అయిపోయింది యాక్చువల్.
ఆ రోజు బండి మీద కూడా వీడియో కాల్ నడుస్తుంది.
కంటిన్యూస్గా వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ పోవడం అనేది పెద్ద న్యూసెన్స్ అయిపోయింది. చాలా మంది అబ్జర్వ్ చేస్తున్నా, ఫోర్ వీలర్ ఎస్పెషల్లీ కార్లలో అయితే వాడు రోడ్స్తో సంబంధం లేదు. ఆ సైడ్కి ఒక స్టాండ్ పెట్టుకుంటాడు, ఆ స్టాండ్ పెట్టుకొని వీడియో కాల్ పెట్టుకుంటే వాడు వైఫ్ అయితే వైఫ్, పిల్లలు అయితే పిల్లలు, గర్ల్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్, లవర్ అయితే లవరు, బాస్ అయితే బాసు, మీటింగు ఏదో ఒకటి, కానీ మొత్తానికి అయితే వీడియో కాల్లో ఉంటూ ఉన్నారు. వాడి సంబంధం లేదు. అయితే మనకేమవుతుందంటే ముందు వెహికల్ తగిలినప్పుడు చిన్న చిన్న స్క్రాచెస్ పడుతూ పట్టించుకుంటాం, కానీ సిటీలో మీరు అబ్జర్వ్ చేయండి, మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ వెహికల్స్కి ఏదో ఒక స్క్రాచ్ ఉంటూనే ఉంటుంది మనకి. అది ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ. ఎందుకంటే వీడు డిస్ట్రాక్టెడ్ డ్రైవింగ్, వీడు రోడ్ మీద ఫోకస్ ఉంటుంది కదా, వీడు ఎంతసేపటికి ఫోన్ల మీద నాకు వీటి మీద ఉంటుంది, వాటిని చూసుకుంటూ ఉంటాడు, పోతూ ఉంటాడు, అక్కడ ఆపుతాడు, తిని తగులుతుంది, తగ్గగానే వాడు సారీ చెప్పాడు. కొన్నిసార్లు వీడి తప్పు అయినా కూడా వాడి వాడిదే అని తిరుగుతూ ఉంటాడు, వాడు చూసుకోలేడు.
అంటే రీసెంట్గా నాకు జరిగిన ఇష్యూ ఏంటంటే, మనం గచ్చిబౌలిలో night late night bike book చేశారు, వాడు వచ్చి పికప్ చేసుకో, అమ్మాయితో ఫోన్ మాట్లాడతా video call, at the same time గొడవ పడుతాం, విపరీతం గొడవ. అరే మొబైల్ బంద్ చేయరంటే ఏమైందన్నా, ఏమైనా యాక్సిడెంట్ చేసిందా, ఏమైనా గుద్దిందా, ఉంటాం మనం.
మనకి దిగొస్తుంది మళ్ళీ.
సో వీళ్ళు ఏం చేయాలి నాకు అర్థం. అంటే ఈ వీడియో కాల్ అనేది విపరీతంగా సిటీలో ఒక టైం దాటిన తర్వాత మానిటరింగ్ ఇదే ప్రాపర్ మానిటరింగ్ లేదు.
కరెక్టే, కరెక్టే.
వాడు హెల్మెట్ పెట్టుకున్నాడా లేదా, ఈ చిన్న చిన్న ఈ చేస్తా ఇక్కడ ఛానల్ కట్టాడా లేదా, ఈ ట్యాగులు పెట్టుకుని వాళ్ళు ఛానల్ చూస్తాం, వాడు ఏం చేయాలి, ప్రాపర్గా ఎట్లా పోతున్నాడు, సేఫ్టీకి వెళ్తాడా లేకుంటే సేఫ్టీగా తీసుకెళ్తాడా.
యాక్చువల్గా ఇక్కడ చిన్న డిఫెక్ట్ ఏంటంటే పోలీసింగ్లో కూడా, అంటే ట్రాఫిక్ పోలీసింగ్ వచ్చేసరికి అంటే వాళ్ళు ఒక చలాను వేయాలి అన్న ఒక ఉద్దేశంలో పోతారు తప్ప, అంటే మనకి అబ్జర్వేషన్ చూసుకున్నట్టే ఓ కెమెరాలో చూసుకుంటే అవన్నీ ఎవరో కనపడుతూ చూస్తుంటే లైన్ కూడా కింద ఒక లైన్ ఉంటే లైన్ క్రాస్ అయిన ఉందో హెల్మెట్ లేని ఉండి దిగడం, ఫోటోలు పెట్టుకోవడం, ఈ రోజుకు నేను ఒక వంద చలాన్లు ఇచ్చిన, నూట యాభై చలాన్లు ఇచ్చిన, రెండు వందల చలాన్లు ఇచ్చిన అని చెప్పి వాళ్ళ రిపోర్టింగ్ లాస్ చెప్పుకోవడానికి పనికొస్తుంది తప్ప యాక్చువల్గా కాజ్ ఆఫ్ the challan దేనికోసం మేము పెట్టింది అన్నది అది మర్చిపోయారు. వాడు ఏంటనేసి అంటే తప్పు చేసేవాళ్ళు వాడిని సరిదిద్దడం కోసం మనం చలానా వ్యవస్థ పెట్టుకున్నాం, అంటే ఒక పనిష్మెంట్ వ్యవస్థ పెట్టుకున్నాం. ఈ చలానా తీసుకునేటప్పుడు ఏంది, మొన్న నేను పొరపాటు చేసిన కాబట్టి నాకు ఈ చలానా పడ్డది కానీ నెక్స్ట్ టైం దీన్ని తప్పు చేయకూడదు అన్న ఆలోచన, అంటే పరివర్తన అంటుంది దాన్ని. ఈ ఉద్దేశంలో పెట్టింది ఏదైతే ఉండుంటుందో వీడికేమైంది, చలానా ఎంత వంద రూపాయలు రెండు వందల రూపాయలు పోతే పోయింది పెద్ద విషయం కాదు అన్న ఆలోచన అనేది ఒక రోడ్ యూజర్కి వచ్చేటప్పటికి అంటే లా మీద రెస్పెక్ట్ లేకపోవడం అనేది ఒకటి. ఈ పెన్నీ అమౌంట్ అంటే తక్కువ అమౌంట్ ఉండడం వల్ల వంద నూట యాభై రూపాయలు ఉండడం వల్ల పెనాల్టీస్ అన్నది ఇప్పుడు డబ్బులు ఎర్నింగ్ కెపాసిటీ పెరిగినాక చిన్న విషయమే అని చెప్పేసి ఆ తప్పుని మరీ మరీ రిపీట్ చేసుకోవడానికి ఆస్కారం జరుగుతుంది అన్నట్టు.
సెల్ ఫోన్ డ్రైవింగ్ ఇక యంగ్స్టర్స్ అంటే యూత్ పోరలు ఎట్లున్నారంటే ఫోన్ లేనిదే వాడు డ్రైవ్ చేయొచ్చేది. ఇక మెయిన్ రోడ్డు మీదకి వెళ్తే ఈ సీసీ కెమెరాలు వేయని అని చెప్పేసి మెయిన్ మెయిన్ రోడ్డు మీద ఇదిగా ఉన్నా గల్లీలో మాత్రం ఖచ్చితంగా మొబైల్ లేసి తల మేడం చాలి.
కరెక్టే. మీరు బదిరా
ఇది ఏం రోడ్డుకి వచ్చిన పరిస్థితి ఏంటంటే హెల్మెట్లోకి ఫోన్ వస్తారు, అది ఎవరు తెలియదు, లేకుంటే ఇయర్ ఫోన్స్ పెడతారు, ఇక మాట్లాడుతూనే ఉంటాడు, వెనకాల హార్న్ కొట్టింది ఉండదు, ఏం చేసేది ఉండదు, ఇక పోతూనే ఉంటుంది ఎప్పటికీ.
మాట్లాడుతారు. అవును.
ఇక వాడు ఆ కరెక్ట్ ప్రాపర్గా ఎంత ఉండదు. ఒక్కోసారి ఫోన్ మాట్లాడుకున్నా రాంగ్ డైరెక్షన్ కూడా వస్తాడు, వాడి ఇష్టం,
తిరుగుతూ నాకు చాలా లేదు, వాడు ఎక్కువ సంబంధం లేదు.
వాడి ఇష్టం. ఈ తీర్కట్ ఇంకోటి మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఈ ఫుడ్ డెలివరీ బాయ్స్, నెక్స్ట్ ఈ నావిగేషన్ చూసుకోవడానికి ఈ పికప్ డ్రాప్ వచ్చి క్యాబ్స్, వీళ్ళు ఏం చేస్తున్నారంటే రోడ్డు మధ్యలో పెడతారు బండి, అక్కడ ఎత్తుకుంటూ ఉంటాడు, పక్క కాపీ కూడా ఉండదు, రోడ్డు మధ్యలో వచ్చి ఎందు ఎందుకంటే మనం ఇది ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి రైట్ తీసుకోవాలి, రోడ్డు మధ్యలోకి వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల ట్రాఫిక్ జామ్, రోడ్డు మధ్య అది వెనకాల వచ్చాడు చదివిస్తారు. ఇది మెయిన్ సెల్ ఫోన్ ఇష్యూస్తో ఈ ట్రాఫిక్లో మాత్రం సెల్ ఫోన్ ఇష్యూ మరి అంటే ఎంత ఇబ్బంది ఉందంటే ఇది ఎంత దిగుబడి పనిపేస్తుంది మాట్లాడాలి.
అవును. ఇది మీరు అన్నట్టు యూత్ అన్నట్టు యూతే కాదు, అసలు నాకు తెలిసి బండి నడిపే ప్రతి మొగోళ్ళు, ఆడపిల్లలు కానీ మొగోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ బుతక కానీ ప్రతి వాళ్ళు ఈ ఫోన్ మీద తాగుతారు. నిన్న ఒక వీడియో ఒకటి వచ్చింది, వైరల్ అయింది. వెనకాల ప్యాసింజర్ కూర్చోప్పుడు ఇప్పుడు క్యాబ్ డ్రైవ్ చేసుకుంటా గేమ్ ఆడుతూ ఉన్నాడు. క్యాబ్కేమో ఒక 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 ఫో ఒక దాంట్లో నావిగేషన్ కోసము ఒక ఒక మొబైల్ నావిగేషన్ చూసుకుంటున్నాడు, రోడ్డు చూసుకుంటున్నాడు. ఒక మొబైల్ ఏమో స్టీరింగ్ మధ్యలో పెట్టుకొని ఈ గేమ్ ఆడుతాడు. గేమ్ ఆడుకుంటూ రోడ్డు చూసుకున్నాడు. అంటే వీడు గేమ్ చూసుకుంటున్నాడు, నావిగేషన్ చూసుకోవాలి, డ్రైవ్ చేసుకోవాలి, అంటే మల్టీ టాస్కింగ్ చేస్తుంటున్నా అని వాడు ఉద్దేశం. కానీ మన పాయింట్ ఆఫ్ చూస్తే సడన్గా చిన్నపిల్లలు వాడు రోడ్డు మీదకి వచ్చినా లేకపోతే ఎవరైనా ఆపోజిట్ వెహికల్స్ వాడికి ఏదైనా ఇబ్బంది చేసి వాడు ఆపినా కూడా డెఫినెట్గా ఏం జరుగుతుందంటే వీడు సడన్గా బ్రేకింగ్ డిస్టెన్స్ ఉండాలి, బ్రేకింగ్ టైం ఉండాలి. ముందు వెహికల్కి ఏదో ప్రాబ్లం వచ్చింది, వాడు ఆపాడు, వీడు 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 మైండ్ అంతా ఎక్కడుంది, ఈ ఫోన్ మీద ఉంది, గేమ్ మీద, మొబైల్ మీద ఉంది.
మరి అవుతుంది.
సో ఏమవుతుంది, వీడు సడన్గా రియాక్షన్ టైం ఉండదు, ఏమవుతాడు, ఫాస్ట్గా పోతాడు, గుద్దేస్తాడు. ఎందుకంటే వీడి బ్రేకింగ్ డిస్టెన్స్ తెలియదు, బ్రేకింగ్ టైం తెలియదు.
వాడు ఫోన్లో కూడా అవతల వాడితో పంచాయతీ పెట్టుకుంటా ఉన్నాడు, అది పోయి వాడు గుద్ది వాళ్ళు ఉల్టా వాడి మీద వేసుకో
అలా మళ్ళీ మళ్ళీ రివర్స్ అవ్వదు ఒకటి. ఇంకొకటి మీ- మీరున్న పాయింట్ ఉన్నాయి, నావిగేషన్ కోసం అని చెప్పేసరి ఎవరైతే మనకి ఒక డెస్టినేషన్ పెట్టుకుంటే జీపీఎస్లో పెట్టుకున్నట్టు మీరు ఉన్నది చాలా హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్ పాయింట్. వాడు రోడ్డు మధ్యలో ఉంది, సిగ్నల్తో సంబంధం లేకుండా సిగ్నల్ వచ్చి అప్పుడు జూమ్ చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు జూమ్ చేస్తాం, లెఫ్ట్ రైట్ ఎందుకంటే మధ్యలో ఆపుతారు రోడ్డు మధ్య సిగ్నల్ ఎక్కడైనా సరే వాడు
మన ఇక్కడ లెఫ్ట్ పోవాలా, ఇక సిగ్నల్ పడ్డదా లేదా కూడా సంబంధం లేదు. వెనకాల ఆసరు వెనకాల హారన్ కొట్టేంత వరకు కూడా ఈ బండి దిగదు అది చూసుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రాక్షన్.
హారన్ కొట్టినా తీయట్లేదు, వాడు హారన్ కొట్టినా తీయట్లేదు. ఈ నావిగేషన్
తీయకపోవడం వల్ల మళ్ళీ వెనకాలతో గొడవ పడుతూ ఉంటాడు, ఇది ఇట్లా ఇది అట్లా అనుకున్నా.
అటు గోరా ఇటు గోరా ఇదే చనిపోతాం.
ఇది cab drivers, auto drivers, e cart వాళ్ళు, ఈ కామర్స్ వాళ్ళు, తర్వాత ఈ జనరల్గా మనకు ప్యాసింజర్ వెహికల్స్ వచ్చేవాళ్ళు, ఈ డ్రాపింగ్ కోసం వచ్చే వాళ్ళకైతే ఇప్పుడు జనరల్గా ఏంటంటే రూరల్ ఏరియాస్లోను సిటీస్లో టౌన్స్లో ఉండే వాళ్ళకి హైదరాబాద్కి రావడం, లేకపోతే మెట్రో సిటీస్కి రావడము, లేకపోతే ఏదైనా ప్లేసెస్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఈ రోడ్లు అవగాహన ఉండదు.
Food delivery boys,
వాడు రావడం రావడమే ఒక సిటీలోకి ఎంటర్ అయినప్పుడు డ్రైవర్కి ఉందంటే ఒక కన్ఫ్యూజన్తో వస్తున్నాడు. హెవీ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ, ఊర్లలో అంత ట్రాఫిక్ అలవాటు పడి ఉన్నాడు, ఇక్కడ రావడమే చాలా ఎక్కువ ట్రాఫిక్తో వస్తాడు, ఎక్కువ ట్రాఫిక్ ఉన్న ఏరియాలోకి వస్తాడు. ఇక్కడికి వచ్చినాక వాడికి ఆ రోడ్డు అవన్నీ కన్ఫ్యూజన్ వస్తాయి, వాడు అప్పుడు స్టార్ట్ చేస్తాడు. ఇవన్నీ బదులు ఏంటంటే ముందే ఒక ప్రాపర్గా మెయిన్గా ల్యాండ్ మార్క్స్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ నుంచి పలానా ఎక్సెల్ స్పీడ్ స్పాట్కి వెళ్తున్నా, మధ్యలో ఒక మూడు సిగ్నల్స్ క్రాస్ అవుతాయి అనుకుని పెట్టుకున్న తర్వాత ఆ మూడు సిగ్నల్ క్రాస్ అయిన తర్వాత ఎప్పుడు అక్కడ లెఫ్ట్ రైట్ ఉంది యూటర్న్ ఒక ముందే మనం మెయిన్ మెయిన్ మేకప్ చేసుకునేది అంటే, అందుకే ఆ డ్రైవింగ్ ప్రికాషన్స్ ఏంటంటే మనం డెస్టినేషన్కి ఎక్కడికి వెళ్తున్నామో దాని గురించి ముందే ఒక అవగాహన ఉంటూ ఉంటే ఇవన్నీ అవాయిడ్ చేస్తాను.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు నార్మల్ పీపుల్ నావిగేటర్ ఆన్ చేసుకుంటారు, పక్కకు పెట్టి వెనక వెహికల్ ఏమొస్తుంది ముందు వెహికల్ ఏమొస్తుంది చూసుకొని చేసుకుందాం అన్నట్టు చేసుకొని అంత మూజి పోదాం రోడ్డు మధ్యలో పెట్టి చెక్ చేస్తూ ఉంటాడు.
ఇవన్నీ
ఎగ్జాక్ట్లీ అది చాలా పెద్ద
ఇవన్నీ గవర్నమెంట్ చేసే పనులు కావు కదా, ఇవన్నీ ఎవరు ఇండివిజువల్ లెవెల్లో కావచ్చు చేంజ్ చేస్తాం. అందుకోసమే మనం వీడియో చేస్తాం, చూద్దాం కొంతవరకు పబ్లిక్లోకి వెళ్తే ఏమన్నా మార్పు వస్తుందేమో చూద్దాం.
పబ్లిక్లో ఉన్నది అది మన ప్రయత్నం అదే ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే పెడిస్ట్రియన్స్ బ్రిడ్జ్ మాట్లాడారు.
అది.
ఎందుకంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నా వాటి వాడు కింద రోడ్డు మీద క్రాస్ చేయాలని సిగ్నల్తో సంబంధం ఉంది. కానీ పెడి సార్ పెడిస్ట్రియన్స్కి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నప్పుడు ఉన్న చోటైనా వాడాలి, కొన్ని లేని చోట ఈ మెట్రో ఏదైతే ఉందో మెట్రో లిఫ్ట్ కానీ ఎస్కలేటర్ కానీ
ఎవడు వస్తే up to one road cross
అవకాశం ఇస్తారు, వాడిని వాడట్లేవు.
అదొకటే కాదు, ఇంకోటి ఎట్లా ఉంటుంది సార్, మనకి పెడెస్ట్రియన్ చేసే మిస్టేక్, రెడ్ లైట్ ఉన్నంతసేపు వీడు మామూలు ఉంటాడు, వీడు రోడ్డు క్రాస్ చేయడు. కరెక్ట్గా గ్రీన్ లైట్ పడి ఎప్పుడైతే వీళ్ళు వెహికల్స్ అన్ని మూవ్ అవుతుంటాయో వీడు అప్పుడు అడ్డంగా రోడ్డు క్రాస్ అయిందని ట్రై చేస్తుంటారు. ఒకటి ఫాస్ట్ మూవింగ్ వెహికల్స్ కన్స్ట్రక్షన్, ఇంకోటి నీకు నీకు రిస్కే కదా, వచ్చి వాడు వెహికల్ వచ్చినా నీకు తగ్గుతుంది కదా. ఎంతసేపు జనరల్ సిగ్నల్స్ మ్యాక్సిమం సిగ్నల్ ఉందంటే వన్ ఎయిటీ సెకండ్స్, అంటే మూడు నిమిషాలు మ్యాక్సిమం సిగ్నల్ ఉండే. వన్ ఎయిటీ ఎక్కడ లేదు, హబ్ ఖైరతాబాద్ ఉండేటి కానీ వన్ ట్వంటీ సెకండ్స్ అంటే ఇరవై నిమిషాలు రెండు నిమిషాలు ఉండేది ఉంటుంది రెండు సిగ్నల్ సిగ్నల్ తీసుకుంటుంటే. సేమ్ మామూలు సిగ్నల్ ఉంది యావరేజ్ టైం వచ్చి థర్టీ ఫార్టీ ఫైవ్ సెకండ్స్. అంటే ఒక వ్యక్తిగా పెడస్ట్రియన్ ఉన్నప్పుడు ఒక జంక్షన్ కార్డు ఉండేదంటే లెఫ్ట్ నుంచి రైట్ పోవడం నలభై సెకండ్లు ఆగలేకపోతున్నావు అంటే ఏ నేను మైండ్ సెట్ ఏందనుకోవాలా, మన బిహేవియర్ ఏందనుకోవాలా?
రెడ్ లైట్లో క్రాస్ చేసేవాడితో ఏం ఇబ్బందులు ఉంటాయి అయితే ఇటు వీడికి వచ్చేవాడు ఇబ్బంది కాదు, వీడి ముందుకెళ్ళడం వల్ల వెనకాల ఆగి వెయిట్ చేసేవాడు కూడా వాడు ఆటోమేటిక్గా వాళ్ళు కూడా
ఇచ్చిన
పోతారు. ఏం కాదు ఈడ వాడు వెళ్ళిపోవచ్చని
ఈ తాడు తీరే అందరు వడజడ కొట్టింది అన్న టైప్లో వీడు పోయేసరికి వాడు టూ వీలర్ సిగ్నల్ పడితే అనుకుని వాడి దగ్గర వాడు డిస్ట్రాక్ట్ ఉంటాడు కదా, ఏ ఫోన్లో వెనకాల సోదో పెట్టుకుంటా వీడు పోగానే వాడు కూడా పడ్డదేమో వాడు కదులుతాడు, రోడ్డు ముందుకు వస్తాడు, వీడిని చూసి వెనకాల పది మంది కదులుతారు మొత్తం. ఇక పెద్ద న్యూస్.
ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ వాడరు. సరే ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ లేకుండా మెట్రో అయినా వాడండి. గవర్నమెంట్ కూడా కొంచెం ఏం చేయాలి, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ లేవు కాబట్టి మీరు మెట్రో ఏదైతే ఉన్నాయో ఆ స్టేర్ కేసెస్ ఆ ఎస్కలేటర్లు, ఆ లిఫ్ట్లు యూజ్ చేసుకుంటే.
ఇది అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఏం చేయాలంటే, ఎక్కడెక్కడైతే మెట్రోస్ మెట్రో ఉన్న ప్లేసెస్లో, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఉన్న ప్లేసెస్లో, వాటన్నిటిలో మానిటరింగ్ పెట్టుకొని, అక్కడ పెద్ద పెద్ద బోర్డ్స్ పెట్టేసుకొని, ఆ బోర్డ్స్ కనిపించేటట్టు, అంటే మనకు ఉన్న వాటికి వాల్ పోస్టర్ పెట్టేసుకొని, వాటి మార్కింగ్ ఇచ్చేసుకొని, జనరల్ మనకి డెవలప్ నేషన్స్లో కానీ కొంచెం అది రోడ్డు మీద అవగాహన ప్రతి కంట్రీలో కూడా ఏంటంటే ఆ మార్కింగ్స్, డైరెక్షన్స్ ఇవన్నీ పెట్టేసి ఉంచుతారు అన్నట్టు. ఈ అడ్డదిడ్డంగా రోడ్డు క్రాస్ అయిపోయి, మళ్ళీ క్రాస్ అయిన కానీ చట్టంగా నడుచుకుంటూ పోయి, మళ్ళీ సిగ్నల్ దాకా వచ్చి అది అక్కడ ఓపెనింగ్ ఉన్న అక్కడ యూటర్న్ బోర్డు ఇక్కడ చేయొద్దు.
నాలుగు అడుగుల డివైడర్ కూడా క్రాస్ చేస్తాడు.
ఒకటి దూరి గెలుకుపోతాడు, ఎక్కి దూకిపోతాను. అంటే ఈ మైండ్ సెట్ రావాలంటే మనకి చేంజెస్ తీసుకురావాల్సిందే. ప్రతిరోజు లెర్నింగ్. జనరల్గా ఏంటంటే ఒక రోజు చెప్తే కాదు, తిట్టు కొట్టు భయానో నయానో అన్న టైప్లో మనకి ప్రతిరోజు చేంజెస్ చేయాలంటే ప్రతిరోజు చెప్తూనే ఉండాలి. సో అందుకోసమే మ్యాక్సిమం ఎంత వీలుంటే అందరూ పోస్టర్స్ వేసుకొని, డైరెక్షన్స్ పెట్టుకొని, సిగ్నల్స్ ఉన్న కదా సిగ్నల్ పెట్టుకుంటాము. తర్వాత రెడ్ లైట్ ఉన్నప్పుడు మనం క్రాస్ కావడానికి ట్రై చేయడము, ఇవన్నీ అవగాహన నేర్పిస్తుండాలి కొంత. అందుకోసమే స్కూల్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఇది అనేది ఇంకా చేయాలి. అప్పుడు చేస్తే కానీ కొంత మార్పు వస్తుంది. అది నావిగేషన్ ఒక ప్రాబ్లం అయితే ఇంతకు మీరు అన్నారు కదా, పుష్ కార్ట్స్ వాళ్ళు వచ్చేది, అదొక సమస్య.
రోడ్డు ఎంతవరకు ఉన్నదో అక్కడి నుంచి ఆల్రెడీ ట్రాఫిక్ కూడా మార్జిన్ ఇచ్చేది. ఒక అరటి పళ్ళు బండి స్టార్ట్ చేశారు, తర్వాత అలా వచ్చేస్తాడు.
బీటా పెడతారు, వస్తారు.
సరే, వీళ్ళు రావడం అనేది ఒక ఎత్తు అయితే, వీడు ముందే వస్తాడు. కారోడు బండి బండి చేస్తాడు, ముందు అవుతాడు. వాడు కొంచెం అవతలకి అవతలకి ఆపుగానే కొనుక్కుందాం అని వాడు ధ్యానం.
కానీ ఏ బండి ప్రయాణం నెల ఈ బండి ముందుకు తీసుకెళ్ళి బండి ఆపుతాలా, బండి ఆపి ఇక్కడ బేర పడతా, మళ్ళీ వాడు ఇచ్చే దగ్గర వీడు కొనుక్కొని వెంటనే వెళ్ళిపోయాడు.
వాడు బేరం ఆడుతూ ఉంటాడు. వాడు సెలక్షన్ చేసుకోవాలి, బేరం ఆడాలి.
వాడు తీసుకో.
ఈ ప్రొసీజర్ అంతా అయ్యే వరకు వెనకాల ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ట్రాఫిక్ జామ్, యాక్సిడెంట్స్ అవన్నీ ఇక మళ్ళీ కొత్త
యాక్సిడెంట్స్. వీడికి వచ్చేవాడు ఏం చేస్తాడు, వీడు రైట్ సైడ్ ఉన్నాడు, ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న బండి కోసం స్పీడ్గా వస్తాడు. వీడు రావడంతో వెనకాల వచ్చాడు వీడికి. ఎందుకంటే వీడు మ్యాక్సిమం అసలు మా సిటీలో ఒక్కొక్కడు థర్టీ ఫార్టీ, ఒక్కొక్కడు సిక్స్టీ కూడా అవుతుంది.
అవును. ఇంకో ఇంకొక సేమ్ ఇట్లనే అంటే ఈ చూసుకునేటప్పుడు స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేతికి వెళ్తున్నప్పుడు ఒకటి పిల్లల కోసం వచ్చిన వెహికల్స్, పేరెంట్స్ వెహికల్స్ అందరూ ట్రాఫిక్ బ్లాక్ చేయడం ఒకటి. ఈ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అని చిన్న పిల్లల్ని వెనకాల కూర్చోబెట్టేసుకుని టూ వీలర్ కూర్చొని రాంగ్ రోడ్డు తీసుకెళ్తారు పిల్లలు పేరెంట్సే.
అవును, ఒకళ్ళిద్దరు పిల్లలు కూడా ఉండవు, ముగ్గురు వాడు రాంగ్ రూట్లో వెళ్తారు.
ముగ్గురు ఉన్న పిల్లల్ని తీసుకోండి రాంగ్ రూట్ వెళ్తారు. ఇక్కడ ఒకటి చిన్న పిల్లల్ని రిస్క్లో పెట్టడం ఒకటి, తర్వాత ఈ చిన్నప్పటి నుంచే పిల్లలకి రాంగ్ రూట్లో పోవడం ఒకటి మైండ్ సెట్గా అలవాటు చేయడం.
అవును,
ఇప్పుడు వాళ్ళే కదా రేపు పొద్దున మళ్ళీ డ్రైవింగ్ చేయాలి కదా, వాడికి ఏమవుతుంది రేపు పొద్దున్న మళ్ళీ వాడి పిల్లలు వచ్చినా వాడు రాంగ్ రూట్లో పోతాడు. అయితే మన తెలియకుండానే మన పిల్లలలో కూడా ఒక రాంగ్ రూట్లో పోవడం తప్పేం కాదు.
రాంగ్ రూట్ డ్రైవింగ్ అనేది మనకి ఇప్పటి నుంచి గైడ్ చేస్తున్నాం, ఇప్పుడే గైడ్
మనం నేర్పిస్తున్నాం, అసలు తెలియకుండా పేరెంట్సే పిల్లగానే నేర్పించేస్తున్నాం అన్నట్టు మనం రాంగ్ రూట్లో పోదని చెప్పి.
అవును సార్.
దీని గురించి అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు, అంటే కార్పొరేషన్స్ అయితే కార్పొరేషన్స్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు బాగా ఇన్వాల్వ్ కావాలి. ట్రాఫిక్ అడ్వైజర్స్ ఎవరైతే ఉంటారో ట్రాఫిక్ పోలీసు, ట్రాఫిక్ మేనేజ్మెంట్ వాళ్ళు అడ్వైజ్ కావాలి. సివిల్ పోలీసు ఇన్వాల్వ్ కావాలి. తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది జనరల్గా, వాళ్ళు కూడా చేసుకోవాలి.
వాలంటీర్ కూడా
మనకు సెల్ఫ్ అవేర్నెస్ అంటూ ఉండాలి.
అవును, స్కూల్లో కూడా టీచర్స్ ఏదో సబ్జెక్ట్ అని చెప్పాలి కూడా మీ పేరెంట్స్ చేసినప్పుడు కూడా మీరు దాన్ని ఇది చేయాలి, అబ్జెక్ట్ చేయాలి. సో వాళ్ళు ఏంటంటే పేరెంట్స్ కామన్గా వెళ్ళిపోతారు, నేను ఎలానో నేను రిస్క్ చేయకు రిస్క్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే మీరు బాగానే ఉంటారు, మాకు ఇదవుతుంది అన్నట్టు పిల్లలకి ఆ టీచర్స్ గైడ్ చేస్తే, వీళ్ళు రేపొద్దు పేరెంట్ని కూడా "ఆ, లేదు లేదు, రాంగ్ రూట్లో మన డాడీ రాంగ్ రూట్లో వెళ్తున్నాం, మమ్మీ మనం రాంగ్ రూట్లో వెళ్తున్నాం. ఇప్పుడు ఆడ మగవాళ్ళే కదా, ఆడవాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు.
యాక్చువల్గా అంటే ఇట్లా టాపిక్ వచ్చింది కాబట్టి, ఇప్పుడు మనకేదో నేషనల్ లెవెల్లో మనకి థర్డ్ లాంగ్వేజ్ పాలసీ అని చెప్పి, first language, second language Hindi compulsory పెట్టాలని చెప్పేసారని. హిందీ కంపల్సరీ ఉన్నా లేకపోయినా సౌత్ సౌత్లో పెద్ద యూజ్ ఏమి ఉండదు. ఎందుకంటే మనకు కావాల్సింది రీజనల్ లాంగ్వేజ్ ఒకటి రావాల్సింది. ఇంగ్లీష్ మ్యాండేటరీ, ఏదైనా గ్లోబల్ సస్టైన్ కావాలంటే ఇంగ్లీష్ కావాల్సింది. ఏదైనా కంపల్సరీ చేయాల్సింది ఏంటంటే, నాకు తెలిసి సెవెంత్ క్లాస్ నుంచి మొదలు పెడితే డిగ్రీ అయిపోయేంత వరకు ప్రతి స్టేజ్లో కూడా రోడ్డు ట్రాఫిక్ గురించి ఒక సబ్జెక్ట్ ఉండాల్సి.
ఈరోజు నౌఅడేస్ టౌన్స్లో కూడా ట్రాఫిక్ ఇష్యూ.
ఉండాల్సి. ఇప్పుడు ఒక సబ్జెక్ట్ అంటూ ఉంటే ఏమవుతుందంటే పిల్లగాళ్ళకి, వాళ్ళకి కదా, ఎందుకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వరకు అయిపోతుంటే, ఎప్పుడైతే చదువుకుంటూ ఉంటారో వాళ్ళు కంప్లీట్ అయిపోయి ఇంజనీరింగ్ అయిపోయేసరికి, డిగ్రీ అయిపోయేసరికి వచ్చేసరికి లైసెన్సింగ్ ఏజ్ వస్తుంది కాబట్టి అప్పటికి పూర్తి అవగాహన రావాలి. అంటే part of the course curriculum ఏం చేయాలంటే, ఈ ట్రాఫిక్ సంబంధించిన ఇష్యూస్ మొత్తాన్ని వాడు కోర్స్లో పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. అదే ఇప్పుడు మనకి ఇప్పుడు చూసుకున్న దాన్ని చూసుకున్నదంటే ఓవరాల్ గవర్నమెంట్ వేసిన దానికన్నా ఇండివిజువల్ లెవెల్ రోడ్లేనే ఎక్కువ. ఈ ఈ చేంజ్ వస్తేనే మనకి ఏమన్నా బిహేవియర్ చేంజెస్ వస్తే కానీ ఏమన్నా కొంచెం సేఫ్టీ అనేది ఇంప్రూవ్ అవుతుందేమో అనిపిస్తాం.